ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమాైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన జీవితంలో యేసు ప్రభు ఉన్నప్పుడు మనకు ఒక నమ్మిక ఉంటుంది. యేసు క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ప్రజలు అనారోగ్యము లేదా దరిద్రత లేదా ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడల్లా యేసు క్రీస్తు ప్రభు వారికి విడుదలను కలగజేసినట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అవును ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు సమాధానము మరియు ఆయన మన జీవితానికి ఒక నిరీక్షణయ్యై ఉన్నాడు. మనం ఎప్పటికీ నిస్సహాయముగా లేదా నిస్పృహ స్థితిలో ఉండవలసిన అవసరము లేదు. ఎందుకంటే యేసు క్రీస్తునందు ఎల్లప్పుడూ ఒక మార్గమున్నది. అందుకే ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ రాత్రి మనకు వాగ్దానము చేయుచున్నాడు. ఆయన సమస్తమును నూతనముగా మార్చగలడు. అవును ప్రియులారా, శూన్యములో ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన ఆయన ఈ రాత్రి మీ జీవితంలో ఒక నూతన క్రియ జరిగించగలడు. మీరు భయపడవలసిన ఏకైక విషయము ఏమిటంటే, మీ జీవితంలో యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడా అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు పరీక్షించి చూసుకోవాలి. ఈ రాత్రి మీ జీవితంలో యేసును కలిగి ఉండటము అంటే ఆయనను విశ్వసించడం మరియు ఆయన మీ అవసరాలన్నిటినీ తీర్చగలడు అని ఆయన యందు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసమును కలిగి ఉండాలి. మీరు మరేమి చేయవలసిన అవసరము లేదు. ఇందుకు ఆవగింజంత విశ్వాసము మీకెంతో అవసరమైనది. ఎందుకంటే మనము దేవునికి ఇష్టులై ఉండాలంటే ఆయన యందు మనము విశ్వాసము కలిగి జీవించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము మనం ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నిశ్చయముగా ఈ రాత్రి మనకు సమాధానమిస్తాడని మనము నమ్మాలి. ఇదియే మనము దేవుణ్ణి సంతోషపరిచే మార్గము. కేకలు పెట్టి ప్రార్థించడములో అర్థము లేదు, కానీ అది జరుగుతుందా అనే అవిశ్వాసము మీలో ఉండకూడదు. మీరు ఆయనకు ప్రార్థించినట్లుగానే దేవుడు చేస్తాడని మీరు నిశ్చయముగా నమ్మాలి. మీరు కూర్చునే ముందు మీ బరువును మోసే కుర్చీని నమ్మాలి. మరియు మీరు ఒక వస్తువును ఆర్డర్ చేసే ముందు ఆ దుకాణదారుని మీద నమ్మకము కలిగి ఉండాలి. మరియు మీరు అలారము సెట్ చేసే ముందు మీ ఫోన్ను విశ్వసించడం, మీరు ప్రార్థించే ముందు మీ విన్నపములన్నిటికీ దేవుని యొద్ద నుండి సమాధానము వస్తుందని కూడా మీరు నమ్మాలి. దేవుని వాక్యము ఇలా సెలవిచ్చినది, యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు కూడా ఇలా అంటున్నాడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము అన్యజనుల వలె మాట్లాడటము దేవుడు ఇష్టపడడు. మనకేమి అవసరమో ఆయనకు తెలుసు. మరి ఆయన సమాధానమిచ్చే స్వభావము గలవాడని మనము ఆయన నిరీక్షణ కలిగి ఉండాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణై ఉన్నాడను సంగతిని మీరు నమ్మినప్పుడు నిశ్చయముగా మీ జీవితంలో అద్భుతాలను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు అడిగినవన్నీ తన మహిమార్థమై దేవుడు జరిగిస్తాడని వాక్యము మనకు సెలవిచ్చినది. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని అందు మహిమపరచబడుటకై దానిని చేతును అన్న వచనము ప్రకారము అవును ప్రిలారా, క్రీస్తు మన కోరికను నెరవేర్చడము ద్వారా తండ్రికి మహిమను తీసుకుని వస్తుంది. యేసు క్రీస్తు ప్రభు మన మహిమ నిరీక్షణయ్యై ఉన్నాడు. క్రీస్తు మనలో ఉన్నప్పుడు ఆయన మన మహిమ అవుతాడు. మనలో ఉన్న గొప్ప మహిమ క్రీస్తు మనలో ఉండటమే. అయినను మన బహుమతిగాను మహిమ నిరీక్షణగాను ప్రజలందరి నిమిత్తము ఆయన సమర్పించుకున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిందల్లా ఆయనపై నమ్మకము పెట్టుకోవడం. కాబట్టి వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మనము ఆయనపై నమ్మకము కలిగి ఉన్నప్పుడు ఆయన మనలను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఆయన మన అవసరాలను తీర్చుటకు ఆయన వాగ్దానాలను మన జీవితాలలో నిజముగా నెరవేరడం ఈ రాత్రి మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీకు కలిగిన భయములన్నిటిలోనూ మీరు ఆయన యందు నమ్మకము కలిగి ఉండి పట్టుదలతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించినట్లయితే వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక మీ నిరీక్షణ విషయమై ఆయన దయ కలిగిన వాడై మీ ప్రార్థన విన్నపములన్నిటిని నెరవేర్చి మీ విశ్వాసమునకు ప్రతిఫలమును మీకు అనుగ్రహించి ఈ రాత్రి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా నిరీక్షణ కలిగిన జీవితాలను జీవించులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమా నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయా, ఈ రాత్రి మేము మరొకసారి నిన్ను విశ్వసించడానికి మమ్మల్ని ఎన్నుకున్నందుకే నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, మా కోరికలన్నిటినీ ఈ రాత్రి నీవు తప్పకుండా నెరవేరుస్తావని మేము విశ్వసించుటకు అటువంటి మంచి హృదయాన్ని మాకు దయచేయము. దేవా, నీ యందు విశ్వాసము కలిగి ఉంటూ నీకు ఇష్టులమై జీవించుటకు మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మేము నీ యొద్ద నుండి మేలులు పొందుకొని అనేకులకు సాక్ష్యం ఇవ్వడానికి మరియు నీ నామము మహిమపరచడానికి మాకు గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం.
బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.